ఎలా వింటాడయ్యా నీ ప్రార్థన అంటే ఆయన వింటాడు. సరే, ఎలా వింటాడు? నువ్వు చెడ్డవాడివైతే ఎలా వింటాడయ్యా ఆయన? ఆయన వింటాడు. అరే ఎలా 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 చెప్తాను అంటే లేదు, వింటాడు. నేను చెడిపోయినోడినే, నేను చెడ్డోడినే, నేను బలహీనుడినే, నేను అనర్హుడినే, అయోగ్యుడినే. ఆయన సత్యవంతుడు, ఆయన నీతిమంతుడు, ఆయన తీర్పులు న్యాయం. నేను తప్పు చేశాను, ఆయన శిక్ష విధించాడు, నేను అనుభవిస్తున్నా. నేను కప్పుకోలా, ఆయన ముందుకెళ్ళి ఒప్పుకున్నా. తేడాపడ్డాను, ఒప్పుకున్నాను, క్షమాపణ కోరుకున్నాను, దిద్దుకున్నాను. ఇంకెప్పుడు అలాంటి పని నేను చేయకూడదని నిర్ణయించుకున్నాను. ఆయన నాకు అనుమతించిన శిక్షను సంతోషంగా నేను స్వీకరిస్తున్నాను. ఆయన మీద సణగలేదు, గొణగలేదు. నా మనసేందో ఆయనకి తెలుసు. స్తోత్రం. నా మనసేందో ఆయనకి తెలుసు కనుక నా ప్రార్థన దేవుడు వింటాడు.